హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ suresh. ఈరోజు ఒక ప్రాపర్టీని డ్రోన్ విజువల్స్తో మీకు చూపించడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే దివాన్ చెరువుకి అతి దగ్గరలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. సుమారు ఎకరన్నర స్థలంలో ఒక అరెకరం బిల్డింగ్ కట్టి 2 స్టేట్ బిల్డింగ్, పైన టెర్రస్ కూడా చాలా ఖాళీగా విశాలంగా ఉంది. ఇది స్కూల్ కానీ లేకపోతే కాలేజెస్ కానీ any kind of industries, processing units కానీ ప్యాకింగ్ యూనిట్స్ కానీ దేనికైనా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం, 3 ఫేజ్ కరెంట్ ఉంది, at the same time bore ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏ ఇండస్ట్రీస్ పెట్టినా సరే అందులో కార్మికులు పనిచేసేవారు చాలా తక్కువ ఉంటారు. అయితే ఇక్కడ దీనికి సమీపంలోని వెనకాల చూసినట్టయితే ఒక కాలనీ అనేది ఉంది. ఈ కాలనీలో అంటే ఈ బిల్డింగ్కి 500 మీటర్ల దగ్గరలో కాలనీ ఉంది. మనకు కావాల్సిన ఎవరైతే మ్యాన్ పవర్ కావాలో, వర్కర్స్ కావాలో, వర్కర్స్ అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. చాలా చక్కగా ఉంటారు. గొడవలు గోళ్ళు ఏది ఉండదు. చాలా ప్రశాంతంగా మీరు 10 మందికి ఉపాధి ఇవ్వాలి, నెక్స్ట్ మీ ఇండస్ట్రీ బాగా డెవలప్ అవ్వాలనుకుంటే దయచేసి మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఇది బాగుంటుంది. ఎందుకంటే విజువల్స్ కూడా, డ్రోన్ విజువల్స్లో కూడా మీకు లొకేషన్ అరౌండ్ మేము తీసుకుని వచ్చాం. సో అందువల్ల ఇది బాగుంటుందని ఖచ్చితంగా చెప్పగలం. మీరు ఏ ఇండస్ట్రీ ప్లాన్ చేసుకున్నా, కాలేజ్ ప్లాన్ చేసుకున్నా, ఏదైనా సరే చాలా చక్కగా ఉంటుంది. వెనకాల పక్క ఉన్న ఎకరం, ఎకరన్నరలో అరెకరం బిల్డింగ్ ఉంది. ఉన్న అరెకరం ఖాళీ స్పేస్ ఉంది. ఆ స్పేస్లో మీరు ఏదైనా షెడ్ లాంటిది వేసుకోవచ్చు. మీరు ఒకవేళ కాలేజీ దాన్ని పెట్టుకుంటే గ్రౌండ్ కింద ఉపయోగించవచ్చు. ఎలా అయినా సరే మీరు చాలా చక్కగా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చని తెలియజేస్తున్నాను. Thank you.